బహుజనులకు అంతిమ అంతిమ లక్ష్యము రాజ్యాధికారం అనే లక్ష్యంతో ఈ న్యాయవాద వృత్తిలో కూడా ఏదైతే I L P A Indian Legal Professionals Association national ఆర్గనైజేషన్లో భాగంగా ఈ రోజు నా తెలంగాణ రాష్ట్ర ఐదవ కన్వెన్షన్ను కొత్తగూడెం క్లబ్లో నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనికి జిల్లా జడ్జి పాటిల్ గారు, అదే రకంగా మిగిలిన జ్యుడిషియల్ ఆఫీసర్స్, రాష్ట్ర నలుమూలల నుంచి ముప్పై మూడు జిల్లాల నుంచి న్యాయవాదులు పెద్ద ఎత్తున విచ్చేసి కొత్తగూడెం క్లబ్లో అంగరంగ వైభవంగా ఈ యొక్క సదస్సును జయప్రదం చేయడం జరుగుతుంది. ఈ యొక్క సదస్సు సాయంత్రం వరకు కూడా కొనసాగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ఎంత జనాభా ఉన్నారో అంతమందికి అంటే సమాన అవకాశాలు సమానంగా రావాలని చెప్పి జనాభాలో ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి వారికి రాజ్యాధికారం రావాలని అంతిమ లక్ష్యంతో న్యాయవాదుల పాత్ర ఏదైతే ఉందో దాన్ని వివరించే ఉద్దేశంతో ఈ రోజున నాలుగు సెక్షన్లుగా ఈ యొక్క తరగతులు నిర్వహించడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఏదైతే ఇటీవల కాలంలో మనం చూసుకున్నట్టయితే రాజ్యాంగానికి పెను ప్రమాదం ఉన్నది కాబట్టి రాజ్యాంగాన్ని రక్షించే కార్యక్రమంలో భాగంగా రాజ్యాంగం కోసం రాజ్యాంగాన్ని ప్రజల్లోకి తీసుకుపోయి దాన్ని అమలు చేయాలనే ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఖచ్చితంగా ఈ యొక్క రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేసే దాంట్లో వాళ్ళ వంతు ప్రయత్నం చేయాలని చెప్పి ఈ రోజున పెద్ద ఎత్తున యొక్క సదస్సు నిర్వహించుకోవడం జరుగుతుంది. దీన్ని ఇంత పెద్ద ఎత్తున హాజరై విచ్చేసినటువంటి అందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం.